హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరి. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. ఇక కథలోకి వెళ్లే ముందు లైక్స్, హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్. మీరు ఇచ్చే లైక్స్ వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. అల్లుకున్న బంధం పార్ట్ వన్ వన్ సిక్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఇక మనం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. మైక్ శివుని ఫాదర్ అనగానే బ్రో అని ఐషు గట్టిగా అరుస్తుంది. ఆ అరుపుకి ఐషు ఒళ్ళో ఉన్న ఆయు ఉలిక్కి పడతాడు. సారీ నాన్న అని ఆయుకి జో కొడుతుంది. ఎందుకు సిస్ అంత గట్టిగా అరిచావు? నువ్వేంటి మా ఆయన్ని ముసలోడిని చేస్తున్నావు అని చిరుకోపంగా అడుగుతుంది. ముసలోడంటే అని అడుగుతాడు మైక్. ఓల్డ్ పర్సన్ అని కిరణ్ అంటాడు. నేనెప్పుడు చేశాను సిస్? ఇప్పుడే కదా కన్నాని ఫాదర్ అన్నావు అని అడుగుతుంది ఐషు. అది జస్ట్ నా ఫీలింగ్ సిస్, శివ్కి నా మనసులో ఫాదర్ ప్లేస్ ఇచ్చాను. అలా అయితే ఓకే అని అంటుంది ఐషు. దానికోసం అంత గట్టిగా అరిచావా సిస్? మరి మా ఆయన్ని అప్పుడే అరవై ఏళ్ళ ముసలోడిని చేస్తున్నావు అని భయం వేసిందన్నమాట. ఇద్దరూ ఇద్దరే, వీళ్ళ పిచ్చితో పక్కన వాళ్ళకు కూడా పిచ్చెక్కిస్తారు అని అంటాడు శివ్. ఆ పిచ్చి వాళ్ళతోనే మీరు కాపురం చేస్తుంది కన్నా అని శివ్ భుజం మీద తలవాల్చి చిన్నగా అంటుంది ఐషు. ఒకసారి కమిట్ అయ్యాక తప్పుతుందా అన్న శివ్ మాటకి, కన్నా నువ్వెన్నన్నా అదేదో అనాలని అన్నట్టుంటుంది కానీ ఇక్కడి నుంచి రావు కదా అని శివ్ గుండె మీద వేలు పెట్టి చూపిస్తూ అంటూ, అందుకే నేను నువ్వు ఏమన్నా పట్టించుకోను అంటుంది. ముదిరిపోయావు బాగా అంటాడు శివ్. నీ దగ్గర మాత్రం ఉండాలిలే కన్నా, లేకపోతే తేడాలు వచ్చేస్తాయి. నిద్రొస్తుందా, వెళదామా అని అడుగుతాడు ఐషు కళ్ళు మూతలు పడుతుంటే. హా కన్నా వెళదాం ఇంకా అంటుంది. పిల్లలు మళ్ళీ నిద్రపోవడంతో పిల్లల్ని ఎత్తుకొని, ఓకే పడుకోండి, రేపు ఉదయాన్నే లేవండి, దగ్గరలో ఒక చర్చ్ ఉంది, రేపు మైక్తో వెళ్దాం అంటాడు శివ్. అలాగే అని అందరూ పడుకోవడానికి ఎవరి రూములకి వాళ్ళు వెళ్తారు. రూమ్లోకి వెళ్ళగానే పిల్లల్ని పడుకోబెట్టి ఐషుని హత్తుకొని, ఏంటి ఇందాక నీ వేషాలు అని అంటాడు. ముద్దొచ్చావు కన్నా, అందుకే ముద్దు పెట్టా, అది కూడా తప్పేనా అని అంటుంది. తప్పని నేను అన్నానా? కానీ రాంగ్ టైం రాంగ్ ప్లేస్లో అలాంటివి చేస్తే నేనేమైపోవాలి బుజ్జి? ఐషు చిన్నగా నవ్వుకుంటూ శివ్ పెదవుల మీద చిన్న పెక్ ఇస్తుంది. మొద్దు, నీకెన్నిసార్లు చెప్పినా అంతే, అయినా ఊరించి ఇలా చేయటం తప్పు కదా అని ఐషు పెదాలు అందుకుంటాడు శివ్.
శివ్ మెడ చుట్టూ చేతులు వేసి తలలోకి వేళ్ళు పోనిచ్చి నిమురుతూ ఉంటుంది ఐషు. పెదానికి చిన్నగా గాయం చేసి వదులుతాడు శివ్. అబ్బా ఏంటి కన్నా ఇది, ఈ మధ్య కొంచెం వైల్డ్నెస్ ఎక్కువైంది అంటుంది పెదం అద్దంలో చూసుకుంటూ. ఆహా, అసలైన వైల్డ్నెస్ నీకు చూపించలేదు, చూపిస్తే అసలు తట్టుకోలేవు బుజ్జి అంటాడు శివ్. వద్దులే బాబు, నువ్వు అలాంటి ప్రయోగాలేమీ చేయకు, మనం ఇలా ఉంటేనే అందరికీ ఇష్టం అని శివ్ పడుకొని ఐషుని తన మీదకి లాక్కొని, ఆ అతుల్ గాడి వల్ల నా ఆశలన్నీ అటకెక్కాయి బుజ్జి, లేకపోతే ఆయు ఆషికి చెల్లినో తమ్ముణ్ణో ఇచ్చే ప్రోగ్రాం మొదలుపెట్టేవాడిని అని అంటాడు. ఐషు శివ్ గుండెల్లో మొహం దాచుకొని సైలెంట్ అయిపోతుంది. ఓయ్, నేనేదో సరదాగా అన్నాను, నువ్వు ఇప్పుడు మళ్ళీ ట్యాప్ విప్పే ప్రోగ్రాంలేమీ పెట్టకు అని అంటాడు శివ్. కాసేపు మౌనంగా ఉండి, కన్నా ఈసారి అరకు వచ్చినా నీ వెనకెవరూ పడలేదేంటి, అంకులైపోయావనా అని అడుగుతుంది అల్లరిగా. శివ్ ఆ మాటకి ఐషు నడుం మీద గట్టిగా గిల్లేస్తాడు. అబ్బా కన్నా, నేను అన్నది నిజమే కదా, ఎప్పుడు ఇక్కడికి వచ్చినా ఏదో ఒకటి అవుతుంది అన్నారు కదా అని అంటుంది ఐషు. ప్రతిసారి అమ్మాయిలు వెంటపడ్డారని చెప్పారా బుజ్జి, ఏదో ఒక సంఘటన జరిగింది అన్నారు. ఏదో ఒకటి అంటే? ఒకసారి ఒక అమ్మాయితో మిస్బిహేవ్ చేస్తున్నాడు అని ఒకడిని కొట్టాను, అది పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది. ఇంకొకసారి కాలికి దెబ్బ తగిలింది, అది పట్టుకొని వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి అని ఫిక్స్ అయ్యారు అంతే అని అంటాడు శివ్. ఓ అదా సంగతి, నిద్రొస్తుంది కన్నా అని అంటుంది. పడుకో అని వెన్ను మీద జో కొడతాడు శివ్. పడుకోనా అని శివ్ కళ్ళల్లోకి చూస్తుంది. పడుకో, చాలా టైర్డ్గా కనిపిస్తున్నావు, ఇవాళ రెస్ట్ ఇచ్చానులే పడుకో అంటాడు శివ్. లవ్ you కన్నా అంటూ శివ్ గుండె మీద పెదాలు అద్ది అలాగే అక్కడే తలపెట్టుకుని పడుకొని ఐదు నిమిషాలకే నిద్రపోతుంది ఐషు. ఐషుని గట్టిగా చుట్టుకొని పడుకుంటాడు శివ్. మైక్ హ్యాపీ బర్త్డే అంటూ మైక్ పెదాలపై చిన్న పెక్కిస్తుంది రోజీ. ఓయ్ ఇదేం ముద్దు, ముద్దంటే ఎలా ఉండాలి నేను చెప్తాను, దానితో పాటు నా గిఫ్ట్ కూడా తీసుకుంటాను అని రోజీని అల్లుకుపోయాడు మైక్. శ్రావ్, ఐషు అయితే ఎవరేం చెప్పినా పట్టించుకునేది కూడా కాదు, మీరు మాత్రం పొద్దున్నుంచి సాధిస్తూనే ఉన్నారు, కొంచెం మా చెల్లిని చూసి నేర్చుకో అని అంటాడు కిరణ్. మీరు శివన్నయ్యని చూసి భార్యని ఎలా చూసుకోవాలి అని నేర్చుకోండి అని ముసుగు వేసుకొని పడుకుంటుంది శ్రావణి.
ఇలా ముసుగు వేసుకొని పడుకోవడానిక ఇక్కడ దాకా ట్రిప్ వేసుకొని వచ్చింది? మీరు బతిమిలాడితే అస్సలు మాట వినరు. మీకు ఎలా చెప్పాలో అలానే చెప్పాలి అని శ్రావణి దుప్పట్లో దూరుతాడు కిరణ్. సుజనా ప్లీజ్, అసలు ఆ శివ్ ఏదో సరదాగా మీరు ఎలా రియాక్ట్ అవుతారా అని ఏదో చెబితే మీరేంటే బాబు మేమేదో అమ్మాయిలు పిచ్చి ఉన్న వాళ్ళలాగా రోజుకు అమ్మాయితో తిరుగుతున్న వాళ్ళని చూసినట్టు చూస్తున్నావు అడుగుతాడు రాజ్. తిరగాలని ఆశ ఉంది అనుకుంటా బాగా అని అంటుంది సుజన. నాకంత ఆశలు ఏమీ లేవులేమ్మా, నిన్ను సవరదీయడానికే సరిపోవటం లేదు, ఇక వేరే వాళ్ళతో నాకెందుకు తల్లి అని సుజన పక్కన చేరతాడు. వెళ్ళి మీ కొడుకు పక్కన పడుకోండి అని అంటుంది సుజన. లాభం లేదు, ఊరుకుంటుంటే ఎక్కువ చేస్తున్నావు, ఇప్పుడు ఇంక నిన్ను వదిలే ప్రసక్తే లేదు అని సుజనా మీదకి చేరిపోతాడు రాజ్. అంకిత్ ప్లీజ్ ఇంకా మీ రూమ్కి వెళ్ళండి ప్లీజ్ అని అంటుంది అంకిత్ వల్ల కూర్చున్న అన్వి. అబ్బా వెళతాన్లే, వచ్చిన దగ్గర నుంచి అదే పాట అని అంటాడు అంకిత్. ఎవరికంటైనా పడితే బాగోదు అంకిత్, ఇంకో ఇరవై ఐదు రోజుల్లో పెళ్ళి, తర్వాత ఇంక మీతోనే కదా ఉంటాను, ఇంక వెళ్ళండి. సరే అయితే ఒక కిస్ ఇచ్చేసాయి వెళ్ళిపోతాను అని అల్లరిగా అంటాడు అంకిత్. ఇప్పటిదాకా చేసింది ఏంటి బాబు? ఏంటి వాటిని కూడా ముద్దులు అంటారా అడుగుతాడు అంకిత్. మరేమంటారు అంటుంది అన్వి. ముద్దంటే ఇది అని అన్వి పెదాలందుకొని ఒక రెండు నిమిషాలకి వదులుతాడు. గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ సిగ్గుతో ఇంక వెళ్ళండి అంకిత్ అంటుంది. వెళ్ళాలా? ఇవాళ ఇక్కడే పడుకొని ఉదయాన్నే లేచి వెళతాను అన్వి అంటాడు ఖారంగా. అంతలేదు వెళ్ళండి అని అంకిత్ ఒళ్ళో నుంచి లేచి అంకిత్ని చేపట్టి డోర్ వరకు తీసుకువెళ్ళి డోర్ తీసి బయటికి తోసి తలుపు వేసుకుంటుంది అన్వి. రాక్షసి అని ముద్దుగా తిట్టుకుంటూ అక్కడి నుంచి తన రూముకి వెళ్తాడు అంకిత్. ఉదయాన్నే అందరూ లేచి ఫ్రెష్ అయి మైక్తో దగ్గరలో ఉన్న చర్చికి వెళ్ళి ప్రేయర్ చేయించి వాళ్ళ నాన్న పేరు మీద అన్నదానం చేయించమని చెక్కిస్తారు. అక్కడి నుంచి కాటేజీలకి వచ్చాక ఇవాళ మొత్తం నేను ట్రీట్ ఇస్తాను, కాదు అనకూడదు అంటాడు మైక్. సరే నీ ఇష్టం, నీకు నచ్చింది చేసుకో అని అంటాడు శివ్. అందరూ టిఫిన్ చేస్తుండగా శివ్ గారు అంటూ ఒక ఇరవై ఎనిమిదేళ్ల అమ్మాయి శివ్ వాళ్ళ దగ్గరికి వస్తుంది. ఎవరు అన్నట్టు శివ్ చూస్తుంటే వచ్చేశారు కన్నా నీ ఫ్యాన్స్ అని నవ్వుతూ అంటుంది ఐషు. బుజ్జి అని చిరుకోపంగా చూస్తాడు. నీ పేరు పెట్టి పిలిచింది కన్నా ఎవరో పాత ఫ్యాన్నే అనుకుంటా చూడు అని చిన్నగా అంటుంది. శివగారు నన్ను గుర్తుపట్టారా? అదేనండి, అప్పుడు లోయలో పడతానని బెదిరించాను, కానీ మీరు రివర్స్లో నన్ను బెదిరించారు. అదే అండి, నాకు హగ్గు కిస్సు కూడా ఇచ్చారు అని గట్టిగా మాట్లాడుతుంది ఆ అమ్మాయి. శివకి అదంతా కొంచెం చిరాగ్గా ఉంది. ఐషు మాత్రం శివ్ ఫీలింగ్స్కి మనసులో నవ్వుకుంటుంది. పైకి నవ్వితే ఆ టైంలో శివకి కోపం వస్తుందని తెలుసు, అందుకే తింటూ ఆ మాటలు వింటుంది. ఏంటి శివగారు ఇంకా నన్ను గుర్తుపట్టలేదా? అవునులేండి, మీ ఫ్యాన్ ఫాలోయింగ్లో నాది ఎన్నో నెంబర్నో, అందరినీ గుర్తుంచుకోవాలంటే కష్టంలేండి అంటుంది ఆ అమ్మాయి. ఆ మాటకి శివకి కొరబోతుంది. చిన్నగా కన్నా అని నవ్వుకుంటూ శివ తల మీద చిన్నగా తట్టి వాటర్ ఇస్తుంది ఐషు. కిరణ్ రాజ్ అది చూసి, చూడండి ఎదురుగా ఒక అమ్మాయి వచ్చి మాట్లాడుతున్నా మా చెల్లి శివుని ఎలా చూసుకుంటుందో, అదే మాతో అలా వచ్చి ఎవరైనా మాట్లాడితే మీరు మమ్మల్ని ఈ పాటికి చూపులతోనే దహించి వేసేవారు అని తమ సతులతో ఇద్దరు ఒకేసారి అంటారు. దానికి శ్రావణి సుజన మూతి తిప్పుకుంటారు. మీ వైఫ్ కదా శివగారు, నేను మిమ్మల్ని మొన్న టీవీలో చూశాను. ఈ ఐదేళ్లలో అసలు మిమ్మల్ని తలుచుకోని రోజంటూ లేదు. ఎందుకంటే మీరు నా ఫస్ట్ క్రష్ కదా. సిస్టర్ మీరు ఫీల్ అవ్వద్దు, నా ఫస్ట్ క్రష్ ఆయన. అలా అని ఇప్పుడు మీకు పోటీకి రానులేండి. అప్పట్లో మీలాగా సన్నగా నాజూగ్గా ఉండేదాన్ని, కానీ ఇప్పుడు పిల్లలు పుట్టారు కదా, ఇలా ఒళ్ళొచ్చేసింది. మీకు పిల్లలు పుట్టినా అసలు ఒళ్ళు రాలేదేంటి సిస్టర్? ఏంటో నేనే మాట్లాడుతున్నాను, మీరు అసలు మాట్లాడడం లేదు. ఆ రోజు నా పేరు చెప్పలేదు, ఇప్పుడైనా నా పేరు చెప్తాను శివగారు. నా పేరు అలోక అండి అని అంటుంది. ఒక్కసారి నా పేరు మీ నోటితో పలికితే వినాలని ఉంది శివగారు, ఒక్కసారి పిలవరా అని అడుగుతుంది. శివకి ఇలాంటివన్నీ చిరాకు, పైగా పెద్దగా మాట్లాడుతున్న అలోక మాటలకి విసుగ్గా అనిపించి లేచి వెళ్ళబోతుంటే ఐషు చెయ్యి పట్టి ఆపేసి తినుకన్నా అంటుంది. శివ్ ఐషు వైపు అసహనంగా చూస్తూ కూర్చుంటాడు. తిన్నాక నన్ను పేరుతో పిలవండి శివగారు, ఒక్కసారి మీ నోటి నుంచి నా పేరు పెట్టి పిలిస్తే నా పేరుకే అందం వస్తుంది. మీరు అలా తినకుండా లేస్తే నేను అసలు తట్టుకోలేను శివగారు. వామ్మో, ఈవిడ్ని చూస్తుంటే నా కన్నా కేకంగా గుడి కట్టేలా ఉంది అని అనుకుంటుంది ఐషు.
మీ పిల్లలకి అచ్చం మీ పోలికలే శివ్ గారు. అలోక గారు, ఆయన పిల్లలకి ఆయన పోలికలే కదా వస్తాయి, మీరు కాసేపు మాట్లాడకుండా ఉండరా అని అంటుంది ఐషు. ఏమైందండి, ఐదేళ్ల నుంచి శివ్ గారు వస్తారని ఎదురు చూస్తున్నాను తెలుసా, ఇప్పుడు కనిపిస్తే నేను చెప్పాల్సినవన్నీ చెప్పాలి కదా అని అంటుంది. ఏంటి, ఇక్కడ ఐదేళ్ల నుండి ఎదురు చూస్తున్నారా అని రాజ్ అడుగుతాడు. అవునండి. అంటే మీరుండేది ఇక్కడేనా అని మైక్ అడుగుతాడు. అవును, మేము ఇక్కడే ఉంటాము. కిరణ్, రాజ్, అలోక గారు మీ హస్బెండ్ ఏం చేస్తున్నారు అని అడుగుతారు. ఇవి మా కాటేజీలే, ఆయనే ఇవన్నీ చూసేది. ఒకసారి శివగారు వస్తే అప్పుడే నా పెళ్ళైనా కూడా శివగారిని చూడాలని వచ్చేసాను, కానీ అప్పుడే వెళ్ళిపోయారని చెప్పారు. అలా ఆ ఇయర్ మిస్ అయితే తర్వాత నాలుగేళ్ల నుంచి వస్తారేమో అని చూస్తున్నాను. ఫైనల్లీ ఇప్పుడు కనిపించారు. అది కూడా మా ఆయన చెప్పారు, నీ హీరో మన కాటేజ్లోనే దిగారని. అందుకే పొద్దున్నే వచ్చాను. కానీ నేను వచ్చేసరికి మీరెక్కడికో వెళ్ళారు, వెయిట్ చేస్తూ కూర్చున్నా అంటుంది. అందరూ ఆశ్చర్యంగా చూస్తారు వాళ్ళ ఆయన చెప్పారు అనగానే. మీ ఆయన చెప్పారా అని ఆశ్చర్యంగా అడుగుతుంది అన్వి. అవును, అందులో తప్పేముంది అంటుంది అలోక. సైకాలజీ మీద కూడా పట్టు ఉండడంతో ఒక డాక్టర్గా ఆ అమ్మాయి మైండ్ సెట్ని అంచనా వేస్తుంది ఐషు. ఇంక వెళ్దాం పదండి అని అందరితో అని శివ్ అక్కడి నుంచి లేచి వెళ్ళబోతుంటే శివ్ చేయి పట్టుకుంటుంది అలోక. అది చూసి ఐషు కంగారుగా శివ్ వైపు చూస్తుంది. అందరూ అదే ఫీలింగ్తో చూస్తున్నారు, ఇప్పుడు శివ్ రియాక్షన్ ఎలా ఉంటుందో అని. శివ్ గారు, నాకొక చిన్న కోరిక ఉంది, ఏమనుకోకుండా నా కోరిక తీరుస్తారా అని అడుగుతుంది. ఏం కోరిక తల్లి, అసలు ఆయన మొహం చూసావా అని ఐషు టెన్షన్ పడుతూ అలోక చెయ్యి మీద చెయ్యి వేస్తుంది. అలోక ఐషు వైపు చూసి, మీరు మా మధ్యలోకి కాసేపు రాకండి అని అంటుంది. కథ కొనసాగుతుంది. ఈ అలోక చాలా ధైర్యం చేసేసింది. ఇప్పుడు ఐషుని మధ్యలోకి రావద్దంది. మరి దానికి మన సిరి శివ్ రియాక్షన్ ఎలా ఉంటుందో తెలియాలి అంటే కథని ఫాలో అయిపోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక చిన్న కామెంట్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.